ప్రభుత్వాలు ఏ స్కీమ్ ఇవ్వాలన్నా కంపల్సరీగా ఆ వ్యక్తికి, ఆ కుటుంబాలకి ఆధార్ కార్డ్ అనేది, రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా మస్ట్ అండ్ should అనేది ఉంటేనే వాళ్ళకి ఏ పథకం అని వస్తుంది. కాబట్టి ఇప్పటికి కూడా ఈ జిల్లాలో ఇంకా వేలాది మందికి, ఇంకా వందలాది కుటుంబాలకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేకపోవడం, ఓటర్ ఐడి లేకపోవడం, లేకపోతే పిల్లలకి స్కూల్లో అడ్మిషన్ చేయాలంటే బర్త్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఈ కార్యక్రమాలన్నీ కూడా అర్హత ఉండి కూడా ఆ ప్రజలకి మరి సంక్షేమ కార్యక్రమాలు చేరువ అవ్వడంలో ఇది ఈ, ఈ కారణాల చేత జాప్యం జరుగుతూ ఉందనేది ఇవాళ ప్రజల నుంచి, ప్రజా సంఘాల నుంచి మా దృష్టికి వచ్చింది. మేము గౌరవ రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ అధికారులకి, ముఖ్యంగా ఎస్పీ గారికి కూడా ఎక్కడైనా ఒక కంప్లైంట్ ఇస్తే ఇరవై నాలుగు గంటల లోపల కేసును నమోదు చేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద తగు చర్యలు కూడా తీసుకుని ఏర్పాటు చేయాలని కూడా మీ ద్వారా మా ఎస్టీ ఎస్సీ ప్రజల తరపున, ప్రజా సంఘాల తరపున నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ జిల్లాలో వివిధ శాఖల్లో ఇంకా చాలా ఉద్యోగాలు, బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని మరి ప్రజలు చెప్తా ఉన్నారు సార్. ఈ జిల్లాలో వివిధ డిపార్ట్మెంటుల్లో ఖాళీగా ఉన్నటువంటి ఎస్టీ ఎస్సీ బ్యాక్లాగ్ వేకెన్సీస్ని కూడా త్వరితగతిన భర్తీ చేయాలని కూడా ప్రజలు కోరుకుంటా ఉన్నారు.